ఎలా అనిపిస్తుంది scene sir?
Super sir, super super.
International airport వచ్చినావు,
నిజంగా సార్ గ్రేట్, సూపర్ సార్.
ఎలా అనిపిస్తుంది?
నేనైతే అసలు నా లైఫ్లో నేను నిజంగా నా జీవితం మొత్తం పెళ్ళిళ్ళకి సన్నాయి మేళం వాయించుకోవడమే అనుకున్నాను సార్.
<laughs>
కాదు, నా లైఫ్ ఇంకోటి ఉందనుకున్నాను సార్. అది ఏదంటే safe shop అని మాత్రం నేను మాత్రం చిన్న పని కాదు సార్.
ఓకే,
ఈ రోజు ఇంటర్నేషనల్ ఫ్లైట్ కోసం మనం వెయిట్ చేస్తున్నామంటే చిన్న పని కాదు సార్. అది మామూలుగా ఎవరి వల్ల కాదు సార్, సామాన్య వల్ల కాదు కాదు సార్, ఎవరి వల్ల కాదు సార్. అది ఓన్లీ safe shop, జయహో safe shop అంతే సార్.
అంతేనా?
నిజం great sir.
Great, super. Thank you, thank you Safe Shop. Hundred percent sir. నేను నిజంగా సేఫ్ షాప్లోకి వచ్చిన తర్వాత ఇది నాకు ఐదో ట్రిప్ సార్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నమాట. నిజంగా నాతో పాటు నా టీంతో కూడా చాలా మందిని తీసుకెళ్తూ ఉన్నాను. మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ట్రిప్ ఇస్తూనే safe shop అయితే నాకైతే మటుకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. గ్రేట్ అనిపిస్తుంది మాట. నిజంగా చెప్ప, ఒకప్పుడు నేను స్పోర్ట్స్ మ్యాన్, యాక్చువల్గా నేను కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి అంటే టోటల్గా గోల్డ్ మెడల్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో కొట్టాలనే ఆలోచన ఉండేది నాకు కూడా. కానీ అంతగా అవకాశాలు రాకుండే, కొద్దిగా మనీ పరంగా నాకు బాగా ఆర్థిక పరంగా కొద్దిగా ఇబ్బంది ఉండేది. కానీ safe shop పుణ్యమా అంటూ ఈరోజు ఇంటర్నేషనల్ ఫ్లైట్ నిజంగా చెప్తున్నాను కదా, మూడు నెలలకు ఒకసారి తిరుగుతూనే ఉన్నాను, నా టీంని కూడా తిప్పుతూనే ఉన్నాను. Thank you Safe Shop, thank you mentors, thank you uplines, thank you so much. Madam Ramanamma madam, good morning.
Good morning Guruji.
Great madam. యాక్చువల్గా మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నారు, ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది గురూజీ. ఎక్కడో ప్లాట్ఫారం మీద ఉండి పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం ఇలా ఎయిర్పోర్ట్కి వచ్చి ఇలా ఫ్లైట్ ఎక్కబోతున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. అసలు కలలాగా ఉంది, మిరాక్లీ గ్రేట్. safe shop లో ఉండబట్టే సాధ్యమైంది గురూజీ.
ఎస్ గురూజీ.
హ్యాపీయా?
చాలా హ్యాపీ గురూజీ.
అంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు మేడం?
ఆ, టిఫిన్ కొట్టు గురూజీ.
టిఫిన్ కొట్టు చేసేవాళ్ళ?
ఎస్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ హోటల్లో ఎప్పుడైనా వచ్చారా?
లేదు గురూజీ, నో.
ఎలా సాధ్యమైంది ఇదంతా?
State shop.
Thank you safe shop.
Thank you state shop, thank you uplines, thank you mentors, thank you.
Great. Good morning madam. Ravanamma madam, ఎలా అనిపిస్తుంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వచ్చారు కదా?
Good morning sir. సార్ చాలా సూపర్, చాలా అసలు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. నేను ఒక ఎంప్లాయీని సార్. అసలు నా లైఫ్ లో నేను అనుకోలేదు ఇక్కడ ఇలా ఒక ఎయిర్పోర్ట్కి వస్తానని, ఫ్లైట్ లో వెళ్తానని. కానీ ఇదంతా మన సేఫ్ షాప్కే సాధ్యమైంది సార్. చాలా అంటే చాలా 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 హ్యాపీ.
గ్రేట్ మేడం, హ్యాపీయా?
ఓకే.
జే అంకే సార్, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కోటి కోటి ధన్యవాదాలు మా గురుజీ. గ్రేట్ అనమాట. నా పేరు అంకయ్య, మాది ఒంగోలు. బిఫోర్ ఒకప్పుడు వాటర్ బబుల్స్ వేస్తూ ఉండేవాడిని. ఇలాంటి అవకాశం safe shop ద్వారా వచ్చిందనమాట. ఆల్రెడీ నాలుగు ట్రిప్పులు, ఇది నాలుగో ట్రిప్పు నేను వెళ్తాం, ఇంటర్నేషనల్ ఫ్లైట్ జర్నీ చేయటం. మూడు ట్రిప్పులు సింగిల్గా టీమ్ తోటి వెళ్ళాను అనమాట. ఇది నాలుగో ట్రిప్పు ఫ్యామిలీ తోటి, టీమ్ తోటి పాటు ఫ్యామిలీ తోటి కూడా వెళ్తున్నాను అనమాట. మా మేడం గారు, మా బాబు. ఇలాంటి అవకాశాలు ప్రతి చోట రావన్నమాట. గ్రేట్ కంపెనీ, గ్రేట్ అప్లైన్ అనమాట. మళ్ళీ మా గురించి కోటి కోటి ధన్యవాదాలు అనమాట. ఎలా ఉందంటే అసలు ఎంత ఎంజాయ్మెంట్గా ఉందంటే సూపర్ అంటే సూపర్ అనమాట. గ్రేట్ అప్లైన్లు అనమాట. ఉమా సార్ కానీ, ఏర్బాబు సార్ కానీ వాళ్ళిద్దరు కూడా కోటి కోటి ధన్యవాదాలు అనమాట. ఎలాగంటే కొంతమంది మనకు మనల్ని వాడుకోవటానికే చూస్తారనమాట పనికి. అలాంటిది మన పైన ఉన్న అప్లైను సక్సెస్ సపోర్ట్ ఇచ్చి మనల్ని ఎలాగా ఎదిగించాలి అని చెప్పి చూస్తారనమాట. బయట అయితే వాళ్ళ కోసం వాళ్ళు స్వార్థం కోసం వాళ్ళు వాడుకుంటారు అనమాట మనిషిని. Great company, great safe shop. Thank you, thank you God. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మా గురుజీకి, మళ్ళీ మా గురుజీకి కోటి కోటి ధన్యవాదాలు గురుజీ.
Hi scene sir, హ్యాపీయా?
Hi sir, happy sir. మరి నేను నేను చేసే పనిలో నిజంగా చెప్పాలంటే ఇలాంటి అవకాశం నాకు వచ్చిందని నేను అనుకోలేదు సార్. ఈ safe shop వల్ల నాకు ఇంత మంచి అవ- ఈ రోజు నేను ఇలాంటి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కోసం ఎదురు చూస్తుంటానని నేను లైఫ్లో అనుకోలేదు సార్. నిజంగా అసలు నాకు మైండ్ పోతుంది సార్. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఫ్లైట్ కోసం ఫ్లైట్ ఎక్కేస్తా. ఇలాంటి అవకాశం వచ్చిందంటే ఓన్లీ సేఫ్ షాపే సార్. జయ హో, జయ హో safe shop, జయ హో safe shop.
Hi Veerababu sir, ఎలా అనిపిస్తుంది?
Super super sir. ఇలాంటి ట్రిప్పులు వెళ్ళడం చాలా ఎగ్జైట్గా ఉంది. ఎట్లాగంటే నేను ఒకప్పుడు ఏం చేసేవాడిని అంటే చెబుతున్నాను, పులకా పని చేసేవాడిని, పులకా మాస్టర్ని. ఐదారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఆ పులకా ఫీల్డ్లో. ఈరోజు నేను ఈ ఫారెన్ వెళ్ళడం నాలుగో ట్రిప్పు, నాలుగు సార్లు వెళ్ళడం అంటే నా జీవితంలో మీరు చెప్పండి, ఒక పులకా మాస్టారు, ఒక మూడో తరగతి చదువుకున్న వ్యక్తి ఫ్లైట్ ఎక్కే అవకాశం ఎక్కడైనా ఉందా? మీరు చెప్పండి. ఈ రోజు ఈ షేప్ షాప్లో ఉన్న మట్టి నేను ఇది నాలుగోసారి ఫారెన్ వెళ్ళడం ఎక్సలెంట్ ఉంది. ఎందుకంటే నేను ఎక్కడో ఉండి ఎక్కడో బతికి ఎక్కడికి వచ్చానంటే ఇదంతా great great system safe shop. Safe షాప్లో ఉండడం ఎక్సలెంట్, సూపర్ సూపర్. తరతరాల ఈ రోజు నేను ఒక్కనే వెళ్తున్నాను. రేపు జస్ట్ ఇంకో రెండు మూడు నెలల్లో మా ఫ్యామిలీతో కూడా లండన్ వెళ్ళబోతున్నాను. That is safe shop. Safe షాప్లో ఉండడం అదృష్టం. మీరు కూడా ఉండండి, మీరు కూడా ఇలాంటి ట్రిప్పులు వెళ్ళొచ్చు. Safe shop that is.
Hi Srikanth sir.
Sir.
Great, how is feeling?
First of all, good morning Safe Shop. చూడండి, ఈరోజు ఆ, చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాను నేను. ఆ, కాసేపట్లో బ్యాంకాక్ వెళ్ళిపోతున్నాము ఫ్లైట్లో. First time flight journey. ఈ దీనికి ముఖ్య కారణం మన కంపెనీ సేఫ్ షాపు, ఆ, మన అప్లైన్ సపోర్ట్ మీద ఈ విధంగా నేను ఇంత దూరం రాగలిగాను. అండ్ మా ప్యారీ టీము, అంటే నా డౌన్లైన్లో ఉన్న వాళ్ళు, అరుణ మేడం అయితేనేమి, మాధవి మేడం, ప్రసన్న మేడం, అపర్ణ మేడం, వీళ్ళందరి సపోర్ట్ మీద ఇంత దూరం వచ్చాను నేను. Thank you, thank you Safe Shop.
Hi Malleswari madam, ఎలా అనిపిస్తుంది?
Good morning Guruji. Thank you, thank you Safe Shop. నేను గతంలో అయితే ఆర్పీగా ఉన్నాను. ఏ ఒక్క ఊరైతే వెళ్ళలేదు గురూజీ. ఈ షేర్ షాప్ లో జాయిన్ అయినాక నేను ఫస్ట్ టైము అసలు ఇక్కడ నేను చూస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఇక్కడ మా ఆ, ఇట్లాగా ఎయిర్పోర్ట్ అనేది నేను ఎప్పుడూ చూడలేదు సార్.
ఎయిర్పోర్ట్.
ఇక్కడ చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది గురూజీ. ఇది మా అప్లైను మల్లయ్య మహాగురూజీ సపోర్ట్ వల్ల ఇలా రావడానికి చాలా చాలా అసలు నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే మామూలుగా లేదు గురూజీ. అసలు ఆ ఒక ఊరు అనేది ఏది తెలియదు. అలాంటి వ్యక్తిని నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన మా అప్లైన్లకి, మళ్ళీ మహాగురూజీకి కోటి కోటి ధన్యవాదాలు చెప్తున్నాను గురూజీ. Thank you Share Shop, thank you upline, thank you, thank you sir.
Great madam, ఎలా అనిపిస్తుంది feeling?
Good morning Safe Shop. ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఎప్పుడు ఈ క్రే ఇంత హ్యాపీనెస్ అనేది లేదు. నేను ఈ సేఫ్ షాప్లోకి వచ్చి జస్ట్ టూ మంత్స్ అయింది. ఈ టూ మంత్స్లో నేను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కబోతున్నాను. ఈ క్రెడిట్ అంతా సేఫ్ షాప్దే.
Thank you Safe Shop, thank you mentors, thank you uplines.
Hi Aparna madam, how is feeling?
Hi sir, Super sir. అసలు ఇంత అచీవ్మెంట్ కానీ ఇంత అసలు ఎప్పుడు రాలేదు సార్. ఎయిర్పోర్ట్ ఫస్ట్ టైం రావడం అసలు ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. అసలు వస్తామా లేదా అనుకున్నాం. ఇది safe shop వల్లే సార్ దీనికి కారణం. safe shop వల్ల ఇంత దూరం వచ్చాం మేము. ఇంకా మంచి మంచి టూరిస్టులు మరి ఇంకా చాలా చూస్తాం సార్. చాలా హ్యాపీగా ఉంది.
ఇదంతా ఎలా సాధ్యమైంది?
Upline sir support, Mallayya Guru support sir, team work sir ఇది. ఇందువల్ల thank you safe shop sir, thank you Guruji, thank you మా సార్, thank you sir. అందరికీ కోటి కోటి ధన్యవాదాలు.
Great madam.